పోతన కాలనీ నుండి ఓసిపి 3 సిహెచ్పి వరకు ప్రధాన రహదారిని మరమ్మతులు చేపట్టాలని ఏఐటీయూసీ కేంద్ర నాయకులు రాజరత్నం, ప్రయాణికులు పేర్కొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం గోదావరిఖనికి వందల సంఖ్యలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో పాటు వివిధ ఏరియాలలో విధులు నిర్వహించేందుకు కార్మికులు నిత్యం వెళ్లడం జరుగుతుందని తెలియజేశారు. రోడ్డు గుంతలమయం అవడంతో వర్షం పడినప్పుడు ప్రయాణికులకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా నైట్ షిఫ్ట్ వెళ్లే కార్మికులకు గుంతల్లో చిక్కుకుని ప్రమాదం బారిన పడే అవకాశాలు ఉన్నాయని, ఈ మధ్యకాలంలోనే డ్యూటీకి వెళ్తున్న క్రమంలో కార్మికులకు ప్రమాదం జరిగిందని వివరించారు. గతంలో సింగరేణి యాజమాన్యం ప్రతిష్టాత్మకంగా తీసుకుని కోల్ కారిడార్ను ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి మరమ్మతులు చేయకపోవడంతో రహదారి పూర్తిగా ధ్వంసమై గుంతలు గుంతలుగా ఏర్పడడం జరిగిందని వివరించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కానీ ప్రభుత్వ పరంగా కానీ కారిడార్ రోడ్డు మరమ్మతు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అధ్వాన స్థితిలో ఉంది. నైట్ పూట రావడానికి పోవడానికి బాగా గుంతలు గుంతలు అయింది. చచ్చిపోయే వాళ్ళు చాలామందికి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దీనిపైన సింగరేణి యాజమాన్యం దృష్టి సారించి దీన్ని త్వరగా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
సిహెచ్పి నుంచి 89 కాలనీ వరకు రోడ్డు బాగలేదు. ఫ్యామిలీతో రావడం పోవడం చాలా ఇబ్బంది అయింది. వర్షాకాలంలో గుంతలు ఎక్కువైపోయినాయి. ఈ రోడ్లు బాగు చేయగలరని మేము ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఎమ్మెల్యే గారికి మరియు డిపార్ట్మెంట్ సింగరేణి వారిని అందరినీ మేము ప్రార్థిస్తున్నాం. దయచేసి ఈ రోడ్డును బాగా చేయగలరు, మా ప్రాణరక్షణ చేయగలరని ప్రార్థిస్తున్నాం.
ఈ దారిలో డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చే దారిలో చాలా మటుకు రోడ్లు ఇంకుడులాగా ఇలా అయిపోవడం వల్ల రోజు ట్రావెల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ రోడ్లు రిపేర్ చేయగలిగితే మేము ఈజీగా ట్రావెల్ చేసుకుంటాము.
ప్రభుత్వం కోల్ కారిడార్ రోడ్ అని వేసి దాన్ని మరమ్మతులు అనేది మర్చిందనేది మేము భావిస్తూ ఉన్నాం. మరి సింగరేణి ఈ యొక్క రోడ్డును వేసిన తర్వాత మరి ప్రభుత్వం కూడా కోల్ కారిడార్ రోడ్డు వేసిన తర్వాత ఇప్పటి వరకు దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ రోడ్డు మీద పోవాలంటే అసలు భయానక వాతావరణం మొదలవుతూ ఉంది. ఈ రోడ్డు ఎక్కితేనే భయం అవుతూ ఉంది. ఎందుకనంటే గుంతలతోటి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. గతంలో చాలా యాక్సిడెంట్లు ఈ రోడ్ల మీద జరిగినాయి. మేము సిఎస్పి నుండి పోతన కాలనీ వరకు రోడ్డు వేయాలని సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఇదే రోడ్డు మీద మేము రాస్తారోకో ధర్నా కార్యక్రమం చేపట్టవలసి వస్తుందని సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం.